Priya Sunrise Telugu Abhiruchulu ఛానల్కి స్వాగతం అండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రియా, నమస్తే. ఈరోజు ఈరోజు చికెన్ పులుసు చేయబోతున్నానండి. చూడండి, నాన్ వెజ్ ఐటమ్గా చికెన్ పులుసు చేయబోతున్నాను. చూడండి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చికెను కిలో తీసుకున్నామండి. మనం తీసుకున్నాం కిలో. ఇదిగో చూడండి, ముందుగా శుభ్రంగా వేడి నీళ్ళలో కడిగి పెట్టుకోవాలండి. ఇలాగా వేడి నీళ్ళలో కడిగి పెట్టుకుంటేనే ఇప్పుడు మనకి నీట్నెస్గా చక్కగా ఉంటుంది. అన్నీ వేడి నీళ్ళలో కడిగి ఇలా పెట్టుకోవాలండి మీట్ని. ఇదిగో చూడండి, కేజీ చికెన్. ఇంకా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, దీని ప్రిపరేషన్ చూపిస్తాను చూడండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నానండి, సన్నగా తరిగి పెట్టుకున్నాను కిలోకి. పది పచ్చిమిర్చి పచ్చి పచ్చిమిర్చి అండి, పొడుగేలా కోసి పెట్టుకున్నాము. ఒక కట్ట కొత్తిమీర అండి టేస్ట్ కోసం. ఇంకా పుదీనా, కరివేపాకు, పుదీనా ఒక కట్ట అండి, కరివేపాకు మూడు రెమ్మలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వంద గ్రాముల అల్లం అయితే సరిపోతుందండి. రెండు ఎల్లుల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా మిక్స్ చేయాలండి. పసుపును సీ సాల్ట్ వేసుకుని, ఇంకా కారం రెండు మూడు టేబుల్ స్పూన్లు అండి, మూడు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది నాన్ వెజ్ కాబట్టి. ఇంకా ధనియాల పౌడర్తో కూడిన మసాలా పౌడరు రెండు టేబుల్ స్పూన్లు అండి. ఇంకా కొబ్బరి రెండు టేబుల్ స్పూన్లు గ్రేవీకి సరిపడా. ఇంకా టమాటా గ్రేవీ రెండు రెండు టమాటా గ్రేవీ అండి. కొంచెం పసుపు అండి, తగిన నూనె. చూడండి, దీని ప్రిపరేషన్ చూపిస్తాను. ముందుగా గిన్నె పెట్టుకుని చికెన్ పులుసుకి కర్రీకి ఆయిల్ వేసుకోవాలండి, రెండు మూడు టేబుల్ స్పూన్లు. చూడండి, ఇంకా కర్రీకి రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు కూడా కావాలండి. సీ సాల్ట్ అయితే కర్రీస్ రుచికరంగాను, ఇంకా ఎముకల నొప్పులు కూడా తగ్గుతాయండి. మనం పులుసులో సీ సాల్ట్ వాడడం వల్ల ఎముకల నొప్పులు, ఆర్థరైటిస్ నొప్పులు కూడా తగ్గుతాయి మనం సీ సాల్ట్ ఎక్కువ యూజ్ చేయడం వలన. పులుసులకి సీ సాల్ట్ అండి, ఫ్రై కర్రీస్కి ఏమో రాక్ సాల్ట్ పౌడర్ యూజ్ చేస్తే సరిపోతుందండి. చూడండి, ప్రిపరేషన్ చూపిస్తాను. ముందుగా నూనె వేసుకోవాలండి. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ వేసుకుందాం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అని. చూడండి, ఆనియన్స్ వేసుకుంటున్నాం. చూడండి, ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకుంటున్నాము చికెన్ పులుసుకి. కొద్దిగా పసుపు అండి, చిటికెడు పసుపు అయితే సరిపోతుంది. చూడండి, రెడీ చేసి పెట్టుకున్న మసాలాకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం. చూడండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా అనేది మగ్గిపోయింది. ఇప్పుడు చికెన్ ముక్కలు వేసుకుంటున్నాం. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి మగ్గనివ్వాలండి. అలా చూడండి, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాం, కొంచెం కారం వేసుకుంటున్నాం అండి. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ వేసుకోవాలండి.
చూడండి, టమాటా వేయడం వల్ల టేస్ట్ బాగుండి చికెన్ పులుసు టేస్ట్గా తయారవుతుందండి. చాలా టేస్ట్గా కుదురుతుంది. గ్రేవీ కోసం కొంచెం ఎసరు పోసుకోవాలండి గ్రేవీకి, చికెన్ పులుసుకి. చూడండి, చికెన్ పులుసు వేడివేడిగా ఉడుకుతుందండి, రెడీ అవుతుంది. చూడండి, అంటే మనం ఉప్పు కారం అన్నీ వేసుకున్న తర్వాత ఒక పావు గంట కానీ ఇరవై నిమిషాలు కానీ ఇలా బాయిల్ అవ్వాలండి. ఇలా బాయిల్ అయినాక అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. చూడండి, కొంచెం కొబ్బరి వేసుకుందాం. చూడండి, కొంచెం కొబ్బరి వేసుకుంటున్నాం గ్రేవీకి సరిపడా ఒక స్పూను. కొత్తిమీర, పుదీనా పుదీనా కరివేపాకు, ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేయడం వల్ల చాలా టేస్ట్గా రుచికరంగా కుదురుతుందండి చికెన్ పులుసు. ఈ చికెన్ పులుసు బ్రౌన్ రైస్లో కానీ, మిల్లెట్స్ అన్నంలో కానీ, వైట్ రైస్లో కానీ, దేనిలోకైనా వేడివేడిగా తింటే చాలా టేస్ట్గా బాగుంటుందండి. చూడండి, ఎమ్మి ఎమ్మిగా చికెన్ పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి మసాలా పౌడర్, ధనియాలు, చెక్క, లవంగాయి, యాలకులతో కూడిన మసాలా పౌడర్ వేసుకుని దించేసుకోవడం అండి. చూడండి
ధనియాల పొడి వేద్దాం.
చూడండి మసాలా పౌడర్ వేస్తున్నాము. రెండు టేబుల్ స్పూన్లు అయితే మసాలా పౌడర్ కేజీకి సరిపోతుందండి. ఎందుకంటే మనం ఆల్రెడీ మసాలా, అల్లం వెల్లుల్లి అన్నీ వేసుకున్నాం కదా. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూడండి, వేడి వేడిగా చికెన్ పులుసు రెడీ అయిపోయిందండి. యమ్మీ యమ్మీగా తినడానికి రుచిగా. చూడండి, ఇప్పుడు కొత్తిమీర గార్నిష్ చేసుకుందాం. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. చూడండి, వీటన్నిటితో గార్నిష్ చేసుకున్నాము. చాలా చక్కగా రుచికరంగా చేసుకుంటే తినడానికి ఇంట్రెస్ట్ వస్తుందండి. చాలా రుచికరంగా చేసుకోవచ్చు ఎవరైనా ఈజీగా. రెడీ అయిపోయిందండి చికెన్ పులుసు వేడివేడిగా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Priya Sunrise Telugu channel Abhiruchulu ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వాచ్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you so much.